దారి తీయచ్చు అంటున్నారు. సో ఈ లక్షణాలు ఉంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. 5 ఏళ్లలోపు పిల్లలపై ఇది ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం ఉంది. సో కోవిడ్కి దీనికి ఉన్న మేజర్ డిఫరెన్స్ ఏంటంటే, కోవిడ్ చిన్న పిల్లల్ని అస్సలు ఏమీ చేయలేదు. కారణం ఏంటంటే చిన్నపిల్లలకు ఒకవేళ అది సోకినా ఈవెన్ సిమ్టమ్స్ కూడా బయటపడలేదు. Because చిన్నపిల్లల్లో రోగ నిరోధక శక్తి, ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు అస్సలు ఇంపాక్ట్ కాలేదు. సర్ప్రైజింగ్లీ ఈ హెచ్ఎంపీవి పిల్లల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అంటున్నారు. అది కూడా బిలో 5 years age పిల్లలకి. మన దగ్గర ఇప్పుడు నమోదైన 4 కేసులు కూడా 1 year లోపు పిల్లలకు వచ్చినట్టుగా ఐసీఎంఆర్ చెప్తోంది. సో పిల్లల్ని, 5 ఏళ్ల లోపు పిల్లల్ని బాగా చూసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. అట్ the same time వృద్ధులు, అలాగే ఇమ్యూనిటీ తక్కువ ఉన్నవాళ్ళు, రోగనిరోధక శక్తి తక్కువ ఉన్నవాళ్ళు, వాళ్ళని కూడా జాగ్రత్తగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. Because ఈ ఏజ్ గ్రూపు అండ్ ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళ మీదే దీని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుందని చెప్పి చెప్తూ ఉన్నారు. ఈ కొత్త వైరస్లు దాదాపు కరోనా వైరస్ లాంటి లక్షణాలే మనకు కనిపిస్తున్నాయి. ఇది ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాపిస్తుంది. తుమ్ము, దగ్గు, లాలాజలం ద్వారా ఇది వ్యాప్తి చెందుతుందని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. కాబట్టి కరోనాలో అలాగే గాలి ద్వారా కూడా ఇది వ్యాపించగలదని డాక్టర్లు చెప్తున్నారు. కాబట్టి న్యూమోనియా, శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు కారణం అవుతుందని చెప్పేసి అని అంటున్నారు. కాబట్టి ఆ తరహా జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. డాక్టర్లు ఏమంటున్నారు ఒకసారి చూద్దాం.
కొన్ని గ్రూప్ ఆఫ్ పీపుల్ లైక్ చిన్న పిల్లలు లెస్ దెన్ 2 years కానీ, particular less than 6 months or more than 60 years, 65 years ఉన్న వాళ్ళు కానీ, తర్వాత మిగతా అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు కానీ, ఆస్తమా ఉన్న వాళ్ళు కానీ, తర్వాత అలా క్యాన్సర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, లంగ్ సిఓపిడి అటువంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళు కొంచెం ఎక్కువ జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. సో ఇది ఎలా స్ప్రెడ్ అవుతుందంటే, ఒకరికి అటువంటి ఇన్ఫెక్షన్ సోకిన తర్వాత వాళ్ళతో దగ్గరగా క్లోజ్ కాంటాక్ట్ ఉన్నప్పుడు, వాళ్ళు మాట్లాడినప్పుడు, దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు డ్రాప్లెట్ ద్వారా బయటకు వచ్చింది మనం పీల్చుకుంటే కనుక మనకు వచ్చే అవకాశం ఉంటుంది.
అది ఇక చైనాలో విజృంభిస్తోన్న హెచ్ఎంపీవీ వైరస్ పై ఆ దేశం రెస్పాండ్ అయింది. దాన్ని తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేస్తోంది. ఈ వైరస్ కారణంగా ఆసుపత్రుల్లో రద్దీ పెరిగిందని వస్తోన్న నివేదికలను చైనా తోసిపుచ్చుతోంది. శీతాకాలంలో వచ్చే ఈ శ్వాసకోశ వ్యాధుల తీవ్రత నిజానికి గత ఏడాదితో పోలిస్తే ఈసారి తక్కువగా ఉందని చెప్తోంది చైనా. అయితే విదేశీయులు తమ దేశంలో సురక్షితంగా పర్యటించవచ్చని చెప్పడంలో భాగంగా చైనా ఇలా బొంకుతుందేమో అన్న అనుమానాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. 5 ఏళ్ల కంటే తక్కువ వయసున్న చిన్నారులు, ముఖ్యంగా శిశువులు, ఇప్పుడు డాక్టర్ చెప్పినట్టు బిలో 2 years అయితే వెరీ స్పెసిఫిక్గా, అలాగే 65 ఏళ్ల పైబడ్డ వృద్ధుల్లో ఈ లక్షణాలు త్వరగా కనిపిస్తాయి అంటున్నారు. దీర్ఘకాలిక వ్యాధులు, టీబీ, శ్వాసకోశ వ్యాధులు, క్యాన్సర్, హెచ్ఐవి లాంటి వ్యాధులతో బాధపడే వారికి ఇది మరింత ప్రమాదకరంగా మారే అవకాశం ఉండొచ్చని చెప్పి డాక్టర్లు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తలు కంపల్సరీ తీసుకోవాలి.
కొత్త హెచ్ఎంపీవీ వైరస్ 5 నుంచి 7 రోజుల్లో మన ప్రొటెక్షన్ ఉంటుంది. 30%, 40% ప్రొటెక్షన్ ఉంటుంది.